రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సూచించారు. nellore రూరల్ నియోజకవర్గ పరిధిలోని వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో గురువారం పట్టభద్రుల ఉపాధ్యాయ తూర్పు రాయలసీమ ఎమ్మెల్సీ అభ్యర్థులు శ్యాంప్రసాద్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి పరిచయ కార్యక్రమం, ఎమ్మెల్సీ ఓటర్ల నమోదుపై అవగాహన కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ పట్టభద్రులు, ఉపాధ్యాయులను గుర్తించి ఓటర్లుగా నమోదు చేయించాలని సూచించారు.
పట్టభద్రులు కానీ ఉపాధ్యాయులు కానీ రెండు nellore జిల్లాకే ఇచ్చినటువంటి ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మనందరం గుర్తుంచుకుని రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఆయన మన మీద పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పనిసరిగా మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా మనందరం అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ ఎన్నికలు పూర్తయ్యేంత వరకు మనం గెలిపించుకున్న ఇద్దరు అభ్యర్థుల్ని శ్యాంప్రసాద్ రెడ్డిని, చంద్రశేఖర్ రెడ్డి ఇద్దరిని గెలిపించుకునేంత వరకు అదేమైనటువంటి ఉత్సాహంతో, అదేమైనటువంటి ఆలోచనతో, అదే శ్రద్ధతో దీన్ని పూర్తి చేయాలనేటువంటిది, ఎన్నిక పూర్తి చేసి మనం గెలిపించుకునేటువంటి విధంగా మనందరం ఆలోచన చేయాలనేటువంటిది ప్రధానమైనటువంటి ఆలోచన. కాబట్టి మనందరం కూడా అదే విధంగా అడుగులు వేసి ఎన్నికల్లో ఘన విజయం సాధించే దిశగా మనం నిలబడితే ఎంత కష్టపడతామో అదే స్థాయిలో మనం కష్టపడి పనిచేసి ఈ ఎన్నికలు తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి రోజుల్లో మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేనటువంటి శక్తిగా ఆవిర్భవించబోతుంది అని చెప్పడానికి తప్పనిసరిగా ఈ ఎన్నికలు ఒక ప్రీ ఫైనల్ గా భావించాల్సినటువంటి ఎన్నికలు. కాబట్టి అందరం కూడా ఆ విధంగా అడుగులు వేసి తప్పనిసరిగా ఈ ఎన్నికలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని ఎంతసార్లు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా సరే గెలిపే లక్ష్యంగా మన అభ్యర్థులిద్దరు గెలిపే ధ్యేయంగా మనందరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి సందర్భం అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ అందరం కలిసి రాబోయేటువంటి రోజులు అందరం అందుబాటులో ఉంటాం. ఎవరికైనా ఏదైనా అనుమానం వచ్చినా సరే పార్టీ కార్యాలయం అందుబాటులో ఉంది. పార్టీ కార్యాలయానికి సంబంధించి పార్టీ కార్యాలయం ప్రభాకర్ దానికి సంబంధించినటువంటి ఎవరైతే వ్యక్తులు అవసరపడతారో ఆ మేరకు వాళ్ళని కూడా ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఈరోజు సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనందరం రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికలకు సంబంధించి ఏదన్నా మీకు ఆ తర్వాత ఏదైనా అనుమానం వచ్చినా శాసనసభ్యులుగా మేమందరం అందుబాటులో ఉంటాం. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు అందుబాటులో ఉంటారు, శాసన మండలి సభ్యులు అందుబాటులో ఉంటారు, పార్టీ కార్యాలయం అందుబాటులో ఉంటుంది, ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కార్యాలయాలు అందుబాటులో ఉంటాయి. దానితో పాటు అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి అవసరాల మేరకు వాళ్ళు పెద్దలు ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
జిల్లా వ్యాప్తంగా ఓటర్లకు అవగాహన కల్పించేందుకు కార్యాలయాలు ఏర్పాటు చేయాలన్నారు. ఉపాధ్యాయ, పట్టభద్రుల రెండు స్థానాల్లో వైసీపీ విజయం సాధించేలా ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాయకులందరూ ఐక్యంగా పనిచేయాలని రాజ్యసభ సభ్యులు, వైసీపీ జిల్లా అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఓటర్ల నమోదు ప్రక్రియను మరింత వేగవంతం చేయాలన్నారు.
ఇది మనకి మొదటి ఎలక్షన్, ఎమ్మెల్సీ ఎలక్షన్.
మన గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ స్ట్రీట్ మన పార్టీ మీద మనం కంటెస్ట్ చేస్తున్నాం. సో మన ముఖ్యమంత్రులు ఇది ఛాలెంజ్ గా తీసుకొని మనం ఖచ్చితంగా గెలవాలా అనేది ఆయన సూచనలు. మనందరం కూడా దాన్ని పాటించి వాళ్ళిద్దరిని గెలిపించే బాధ్యత మనది. నేను ఎమ్మెల్యేలు అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరందరూ కూడా మీ సొంత ఓట్లు ఎట్లో మీ ఎలక్షన్లకి అట్నే ఇది కూడా మీ కాన్స్టిట్యుయెన్సీస్ లో కొంచెం సీరియస్ గా తీసుకోండి. ఇక్కడ ఉండే ముఖ్యం కావలి ఒకటి, గూడూరు, ఇవన్నీ చాలా ముఖ్యం, ఉదయగిరి, ఇవన్నీ వీటిల్లో ఎక్కువ మంది గ్రాడ్యుయేట్స్ ఈ లిస్ట్ లో చూస్తే కనపడుతున్నారు. సో మీ అందరికీ మిగతా వాళ్ళు కాదని కోవూరు కూడా నెంబర్ ఆఫ్ గ్రాడ్యుయేట్స్ ఎక్కువ ఉన్నారు. మనం వాళ్ళిద్దరిని గెలిపించే బాధ్యత మంది. ఇదే మన starting for twenty four elections. So ఈ రెండు మీరు సీరియస్ గా తీసుకొని చేయాలని అందరినీ కోరుకుంటూ నమస్కారం. వచ్చిన దానికి మీ అందరికీ కూడా నమస్కారం చెప్తున్నాను.
అనంతరం మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్, పట్టభద్రుల ఉపాధ్యాయ తూర్పు రాయలసీమ ఎమ్మెల్సీ అభ్యర్థులు శ్యాంప్రసాద్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డిలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో nellore ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు, community development chairman Nedurumalli Ramkumar Reddy, M L C Balli Kalyana Chakravarthy, Y C P రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగనన్న బలపరిచిన అభ్యర్థులు శ్యాంప్రసాద్ అన్నని కానీ చంద్రశేఖర్ రెడ్డి గారిని కూడా గెలిపించుకునే అందరం కూడా కృషి చేద్దాం. అలాగే టీచర్స్కి సంబంధించి కూడా ఈరోజు మనం గవర్నమెంట్ టీచర్సే కాకుండా ప్రైవేట్ నుంచి సంబంధించి మెడికల్ కాలేజెస్ కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, డిగ్రీ కాలేజెస్ కానీ వీళ్ళందరినీ కూడా మనం కానీ టీచర్స్ కానీ గెలుచుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే టైం అనేది ఇంకా ఏడో తారీఖునే ఉంది. మహా అంటే ఈరోజు ట్వంటీ ఎయిత్, రేపు మళ్ళీ దీపావళి అన్నిటితో మనకు నాలుగైదు రోజులు పోతే పట్టు మనకి ఇంకో పది రోజులు ఉంటుంది. కాబట్టి.
ఈ గ్రాడ్యుయేట్స్కి సంబంధించి అలానే టీచర్ కాన్స్టిట్యున్సీకి మరి నాలుగు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి టీచర్ కాన్స్టిట్యున్సీ నుంచి నా పేరుని ప్రతిపాదించడం జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎప్పుడు కూడా నేరుగా కలవకపోయినప్పటికీ ఒక అనాలిసిస్ మీద ఆయన ఎంపిక చేయడాన్ని నేను ఎప్పటికీ కూడా జీవితాంతం గుర్తుంచుకుంటాను. తప్పకుండా పెద్దలందరితో కలిసి నా వంతుగా ఈ టీచర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయాలో వాటన్నింటినీ కూడా చేయగలనని అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ప్రధానంగా అందరిలో కూడా ఒక పాయింట్ అయితే ఉంది, లోయర్ లెవెల్లో పార్టీ బలంగా ఉంది, వీకర్ సెక్షన్స్ అందరూ కూడా పార్టీకి అండగా ఉన్నారు, గ్రామ స్థాయిలో చాలా బలంగా ఉంది అని.
అదేవిధంగా ఈ చదువుకున్న వాళ్ళలో కానీ టీచర్స్లో కానీ వీళ్ళలో కూడా బలంగా ఉంది పార్టీ, అంతకు మించినటువంటి స్ట్రెంగ్త్ ఇక్కడ ఉంది అని చూపించుకునేందుకు తప్పకుండా ఈ ఎన్నికలన్నీ కూడా మనకి ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ గ్రాడ్యుయేట్స్ సుమారుగా ఈ మూడు జిల్లాలలో మూడు లక్షల మంది వరకు కూడా ఎన్రోల్ అయ్యే అవకాశం ఉంది. అలానే టీచర్స్కి వచ్చేటప్పటికి మూడు జిల్లాల్లో ఒక ఇరవై ఐదు వేల మంది ఈ టీచర్స్కి సంబంధించిన ఓటర్స్ ఎన్రోల్ అయ్యే అవకాశం ఉంది. మరి వీళ్ళందరినీ కూడా పార్టీకి వీరందరూ వీరందరూ కూడా అండగా ఉన్నారు, వీరు కూడా పార్టీకి సపోర్ట్గా ఉన్నారు అనే అభిప్రాయాన్ని కలిగించేందుకు తప్పకుండా ఈ ఎన్నికలు ఉపయోగపడతాయి.
అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన పెద్దలు, అతిరథ మహారథులందరూ వచ్చున్నారు కాబట్టి మీరందరూ కూడా మన ఇంట్లో మీ బిడ్డ, మీ తోబుట్టు నిలబడితే ఎన్నిక ఏ విధంగా చేయబడతారో ఆ విధంగా మీరందరూ కూడా నా కోసం, అదేవిధంగా చంద్రశేఖరన్ కోసం మీరందరూ కూడా కష్టపడి మమ్మల్ని మీ అందరి ఆశీస్సులతో, భగవంతుడి ఆశీస్సులతో కౌన్సిల్కి పంపించేదానికి మీరందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను నెల్లూరులో ఒక ఆఫీస్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను. రెండు మొబైల్ నెంబర్స్ చెప్తాను. ఆ మొబైల్ నెంబర్స్కి డిగ్రీ సర్టిఫికేటు, ఆధార్ కార్డు, మీ ఫోటో పంపించగలిగితే, జస్ట్ వాట్సాప్లో పంపించగలిగితే అరగంటలో మళ్ళీ మీకు రెఫరెన్స్ నెంబర్తో పాటు మళ్ళీ తిరిగి మీకు పంపించబడుతుంది. దయచేసి నెంబర్ నోట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Nine zero one four one double three nine eight five, nine zero one four one double three nine eight five. మరొక number seven five one seven nine seven three eight five seven. ఈ రెండు నంబర్లకి సంబంధించి మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా మన పిల్లలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరున్నా కూడా, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, జస్ట్ మీరు వాట్సాప్లో పంపించగలిగితే తిరిగి మళ్ళీ మీకు హాఫ్ అన్ అవర్లో ఆ డీటెయిల్స్తో పాటుగా రెఫరెన్స్ నెంబర్ కూడా మీకు మళ్ళీ తిరిగి పంపించబడుతుంది. దయచేసి మనకు సంబంధించి ఈ మూడు రాష్ట్రాల్లో కానీ లేదు బయట ఎక్కడన్నా ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా ఓటర్ నమోదు చేసుకోవాలని చెప్పి చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
నేటి రెండు వేల ఇరవై రెండు డిగ్రీ ఫలితాల్లో రాష్ట్రంలో మరెవ్వరూ సాధించలేని అద్భుత ఫలితాలతో చరిత్ర సృష్టించింది కృష్ణ చైతన్య.
బిఎస్సిలో ఏకంగా వంద శాతం మార్కులతో కృష్ణ చైతన్య స్టేట్ రికార్డ్. బీసీఏలో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం, బీబీఏలో తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మరియు బీకాంలో తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం మార్కులతో అన్ని గ్రూపుల్లోనూ యూనివర్సిటీ టాపర్ గా మరోసారి చరిత్ర సృష్టించింది కృష్ణ చైతన్య. అంతేకాదు, ఒక్క థర్డ్ ఇయర్ లోనే తొంభై శాతానికంటే పైగా మార్కులతో ఏడు వందల యాభై ఎనిమిది మంది, డెబ్బై ఐదు శాతం కంటే పైగా మార్కులతో ఏకంగా పదమూడు వందల పంతొమ్మిది మందితో రికార్డు సృష్టించింది కృష్ణ చైతన్య. కృష్ణ చైతన్య విద్యా సంస్థలు, nellore.